ప్రియ సహోదరి, నీకు పిల్లలు ఉన్నారే, నీ పిల్లల్ని నువ్వు ఒడిలో చేసుకున్నప్పుడు నీకు సంతోషం ఉందా? దేవుడిచ్చిన కృతజ్ఞత భావం ఉందా? ఎప్పుడైనా కన్నీళ్ళు పెట్టుకున్నావా? నీ కుమారుని ఒళ్ళో తీసుకుని సంతోషంతో ఉప్పొంగిపోయి ముద్దు వచ్చినప్పుడు ముద్దు పెట్టుకుంటావు, కోపం వచ్చినప్పుడు కోపం వస్తే ఏం చేస్తా? ఎందుకు పుట్టవరా నువ్వు? ఒకవేళ వాళ్ళ నాన్నగారు తాగేసి వచ్చారనుకో, గొడవ చేస్తారనుకో ఇంట్లో, ఇంక ఈయన చూసి ఎట్లా చేస్తావు? ఎంత చీదరింపు, ఇదిగో నీకు పుట్టాడు నీకు, ఈ లాజిక్ తాగుపోతాడు అవుతాడు అంటే నువ్వేం నేర్పిస్తున్నావు పిల్లోడికి? ఇవన్నీ ఆ పిల్లోడి మీద శాపంగా మారిపోయాయి. శాపగ్రస్తులైపోయి పిల్లలు ఈరోజు. దేవుని పిల్లలు, దేవుని బిడ్డలమైన మనము, మన పిల్లలు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, ఈ గ్రామానికి దీవెనకరంగా ఎదగాల్సిన పిల్లలు ఈరోజు శాపగ్రస్తులుగా ఉండిపోతున్న కారణం తల్లి ఒకసారి గమనించు. నువ్వు పెద్ద ఎదిగిన తర్వాత, పిల్లోడు చెడిపోయిన తర్వాత అప్పుడు ఏడుస్తావు. అప్పుడు సన్నిధికి వెళ్ళి రారా చచ్చి అంటే రాడు. ఎందుకు తాగుతున్నావురా చిన్న వయసులోనే అంటే నిన్ను కొడతాకొస్తాడు, తండ్రిని కొడతాకొస్తాడు, అన్నదమ్ములు కొట్టుకుంటూ ఉంటారు. అప్పుడు నీ కడుపు కోత ఎన్నిసార్లు నీ పిల్లల్ని తలుచుకుని ఇంట్లో ఏడవలేదు. ఈ కన్నీళ్ళు లేదో నువ్వు ఉగ్గుపాలతో పెంచినప్పుడు కన్నీళ్లు కార్చుంటే ఇప్పుడు జీవితాంతం ఏడుస్తూ ఉంటావా తల్లి? పెంపకంలో ఉగ్గుపాలుతో నీ బిడ్డల్ని కన్నీళ్లతో నువ్వు పెంచుంటే ఈరోజు నువ్వు బిడ్డను చూసినప్పుడు అలా దుఃఖపడుతుంటారా? ఈరోజు కొడుకుల్ని చూస్తూ ఉంటే దుఃఖం అనిపిస్తుంది. కాలేజీకి అని చెప్పి కాలేజీకి వెళ్తలే, వాడు ఎదిగి మనల్ని ఏమో ఆదరిస్తారనుకుంటే మన మీద తిరగబడుతున్నప్పుడు ఎంత బాధ అనిపిస్తుంది. ఒక తండ్రి పొద్దు నుంచి సాయంత్రం వరకు కష్టపడి డబ్బులు తెచ్చి ఇంట్లో ఇస్తే, ఆ తల్లి కూడా కష్టపడి వస్తే, వీడు మాత్రం అర్ధరాత్రులందరూ రోడ్లంటా తిరుగుతూ ఉంటే ఎంత దుఃఖం అనిపిస్తున్నారు తల్లిదండ్రులు. మోషే చిన్నతనంలో ఉగ్గిపాలుతో తల్లి పెంచింది. నువ్వు యెహోవాకే సేవ చేయాలి, నువ్వు ఆయన కొరకు నమ్మకంగా బ్రతకాల, నువ్వు దేవుణ్ణి నమ్మకంగా స్తుతించాలి, నువ్వు దేవుని సన్నిధిలో దేవుని కొరకే బ్రతకాలి అని చెప్పి ఉగ్గుపాలుతో పెంచింది. నువ్వు ఐగుప్తు సంబంధించిన రాజు కుటుంబానికి సంబంధించిన వాడవు అని తల్లి పాలివ్వాలి. ఆమెలో ఎంత దుఃఖం, ఎంత బాధ ఉండదు. ఈ దిగమింగుకుని కుమారుడికి పాఠాలు నేర్పిస్తూ పెంచింది. నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు సాత్వికుడు అని మోషేకి దేవుడు సర్టిఫై చేశాడు. ఇంత సాత్వికం నీకు ఎలా వచ్చింది మోషే? సక్సెస్ అయిందా లేదా తల్లిగా చెప్పండి? సక్సెస్ అయిందా ఒక తల్లిగా?